Hi friends, welcome to my channel. Allu Arjun ఇంట తీవ్ర విషాదం అండి. అల్లు అర్జున్ నానమ్మ అంటే అల్లు అరవింద్ గారి తల్లి దివంగత నటుడు అల్లు రామలింగయ్య గారి భార్య అల్లు కనకరత్నం, ఈమెకి తొంభై నాలుగేండ్లండి. అనారోగ్యంతో అయితే మరణించారు. గత కొద్ది రోజులుగా వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న ఆమె ఈ రోజు అంటే ఆగస్టు ముప్పై తేదీ తెల్లవారుజామున కన్నుమూశారు. ప్రస్తుతం తన కొత్త సినిమా షూటింగ్ లో ఉన్న అల్లు అర్జున్ ఈ మర మరణ వార్త తెలియగానే హుటాహుటిన హైదరాబాద్కి అయితే బయలుదేరారు. ఈ రోజు మధ్యాహ్నం కోకాపేటలో అల్లు కనకరత్నం అంత్యక్రియలు జరగనున్నాయి. అల్లు అరవింద్ తల్లి అలాగే అల్లు అరవింద్ అల్లు అర్జున్ నానమ్మ కన్ను మూయడంతో టాలీవుడ్ వర్గాల్లో విషాద ఛాయలు అయితే అలుముకున్నాయి. పలువురు సినీ ప్రముఖులు అల్లు కనకరత్నమ్మ మృతి పట్ల సంతాపం అయితే తెలుపుతున్నారు. ఇక mega power star Ram Charan కూడా తన సినిమా షూటింగ్ నుంచి హుటాహుటిన హైదరాబాద్ అయితే బయలుదేరారు. అమ్మమ్మను కడిసా కడసారి చూసేందుకు వస్తున్నారు. ఇక కొడుకు అల్లు అరవింద్ అలాగే అల్లుడు మెగాస్టార్ చిరంజీవి దగ్గరుండి ఆమె అంతిమ సంస్కారాలకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. ఇక ఈ వీడియోని షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.